Hi friends, welcome back to our channel DAKSHINYA TRENDZ. DAKSHINYA TREND channel కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ వస్తుంది, బెల్ టచ్ చేస్తే ఆల్ వస్తుంది, ఆల్ టచ్ చేస్తే నేను ఇచ్చే వీడియో నోటిఫికేషన్స్ మొత్తం కూడా మీకు వచ్చేస్తాయండి. అలాగే మన షాప్ అడ్రస్ వచ్చి Shri Dakshinya fashions, shop number sixty four, Vaishnavi wholesale cloth market, opposite best price, Mangalagiri road, Guntur అండి. కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్గా వచ్చేసి ఇవన్నీ కూడా వచ్చేసి ఇవాళ చూపిస్తున్నది సింగిల్ కలర్ సింగిల్ డిజైన్ మ్యాచింగ్ శారీస్ అనమాట అండి. ఎందుకంటే ఒకే కలర్ రావటం వల్ల మనకి చాలా ప్రైజింగ్ తక్కువ వచ్చింది. ఒక విధంగా చెప్పాలంటే క్లియరెన్స్ సేల్ అనే చెప్పాలండి. ఇవన్నీ కూడా వచ్చేసి మనకి క్లాత్ వచ్చేసి కడీ జార్జెట్లో వచ్చినాయండి. చాలా స్పెషల్ స్పెషల్ అండి. కలర్ కానీ డిజైన్ కానీ సూపర్గా ఉంది. సో కాబట్టి ఇందులో ఉన్నటువంటి అంటే ఏంటంటే దీని మొత్తం డీటెయిల్స్, ఇది ఏంటి సూక్ష్మ లోపాల, డ్యామేజెస్ ఏంటా అనేది వీడియోలో కంటిన్యూగా చూద్దామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్గా వచ్చేసి శారీ లుక్ అయితే చూసేయండి, శారీ ఇలా ఉంటుంది. ఇంకా మనము వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇది వచ్చేసి మనకి చూడటానికి అయితే డోలా జార్జెట్ లాగా అనిపిస్తుందండి. బట్ ఇదైతే ఖడీ జార్జెట్ అండి. జార్జెట్ శారీస్ అనమాట. మనకి ఫుల్ ఆఫ్ ట్రెండ్లో ఉన్నాయి. అలాగే క్వాలిటీ వైజ్ కూడా ఒకసారి చూసుకోండి. సూపర్ కలెక్షన్ అంటే సూపర్ కలెక్షన్ అండి. చాలా బాగుంది క్వాలిటీ అయితే. కొంచెం షైనింగ్తో మనకి కొంచెం షైన్తో ఉంది. అలాగే వచ్చేసి జరీ వర్క్ కూడా చాలా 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 నీట్గా ఉందండి. పైన కింద సేమ్ బార్డర్ కంటిన్యూషన్ ఉంటుంది. ఒకసారి నేను మళ్ళీ చూపిస్తాను. ఒక్కసారి బ్లౌజ్ దగ్గర నుంచి చూపించరా, వివరంగా చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్గా వచ్చి ఇది బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్ పార్ట్ వస్తుంది మనకు. అలాగే హ్యాండ్ పర్పస్ బోర్డర్ వస్తుంది. ఇదిగోండి ఇట్లా బోర్డర్ వస్తుంది. నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటంటే జార్జెట్స్కి వచ్చేసి నార్మల్గా ఏంటంటే స్టార్టింగ్ మనకి కొంచెం ప్లెయిన్ వస్తుంది. బట్ ఈ శారీస్కి అయితే మాత్రం ఎక్కడా కూడా ప్లెయిన్ అనేది స్టార్టింగ్లో ప్లెయిన్ అనేది రాదండి. మొత్తం కూడా కంటిన్యూషన్ డిజైన్ ఉంటుంది. అలాగే వచ్చి చాలా స్మూత్గా ఉందండి. ఇప్పుడు దాకా చూసిన క్వాలిటీస్ వేరు, ఇది వేరు. చాలా హై క్వాలిటీ ఉందండి. అలాగే వర్క్ కూడా చాలా చాలా నీట్గా ఉంది. ఫుల్ ఆఫ్ జరీ వర్క్ అనమాట. పైన కింద బోర్డర్ అండి. పైన బోర్డర్ వచ్చేసి మనకి షోల్డర్ వరకు వస్తుంది. అక్కడ నుంచి ఇంకా మనకి ప్లెయిన్ వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే వెయిట్ ఎక్కువ అవుతుంది. మనం లోపల అంటే I mean లోపల పెట్టుకున్నప్పుడు శారీ గుచ్చుకోకుండా బోర్డర్ అనేది ఇప్పుడు బోర్డర్స్ రావట్లేదండి. ఓన్లీ షోల్డర్ వరకు మాత్రమే పై పై బోర్డర్ అనేది వస్తుంది. ఎప్పటి నుంచో అలాగే వస్తున్నాయి అండి. మరీ బెనారస్ శారీస్కి అయితే అలాగే వస్తున్నాయి. అలాగే వచ్చేసి పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు అండి. ప్లెయిన్ బ్లౌజు, అలాగే వచ్చి మనకి దానికి హ్యాండ్ పర్పస్ బార్డర్ అనమాట. ఇవన్నీ మనకి సూక్ష్మ లోపాల్లోనే వచ్చినాయండి. కానీ ఎక్కడా కూడా ఇంత లోపం కూడా లేదండి. అసలు ఇంత లోపం కూడా కనపడలేదు. అలాగే వచ్చేసి నేను నేను ఆల్రెడీ ఇప్పుడు చెక్ చేశానండి వీడియో తీసేటప్పుడు, ఒక్క లోపం కూడా రాలేదు. బట్ అయినా కూడా ప్రైస్ అనేది చాలా చాలా తక్కువ అండి. లైట్ వెయిట్ ఉంటుందండి శారీ అయితే. ఇవన్నీ కూడా సూక్ష్మ లోపాల్లో వచ్చినాయి. కానీ మనకి ఎక్కడ కూడా ఏ లోపం ఎటువంటి లోపం అనేది మనకి నోటీస్ అవ్వాల. ఉన్న లోపం ఏంటంటే సింగిల్ కలర్ వచ్చినాయండి. అన్ని శారీస్ కూడా ఒకే కలర్ వచ్చినాయి. సో కాబట్టి మనకి సింగిల్ కలర్ రావడం వల్ల మాత్రమే మనకి ప్రైజింగ్ చాలా తక్కువ వస్తుంది. ప్రైజింగ్ వచ్చేసండి పదమూడు వందల తొంభై ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. ఓన్లీ పదమూడు వందల తొంభై రూపాయలు ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా. కలర్ కూడా వచ్చేసి లావెండరిష్ వైన్ కలర్ అండి. అంటే lavender colour and wine colour మిక్స్డ్లో ఉండే లావెండరిష్ వైన్ కలర్.
ఫుల్ ట్రెండింగ్లో ఉన్న కలరు. శారీ కొలత కూడా వచ్చి ఇప్పుడే నేను కొలిచానండి. బ్లౌజ్ అయితే నైంటీ టూ మీటర్ దాకా ఉంది. శారీ పక్కా ఫైవ్ అండ్ హాఫ్ ఉందండి. అంటే మొత్తం కూడా ఆరున్నర మీటర్ అండి. ఒకసారి నేను శారీ స్టాక్ కూడా చూపిస్తాను. చాలా ఉన్నాయి, బల్క్ ఆఫ్ స్టాక్ అయితే ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు వెంట వెంటనే అయితే బుక్ చేసుకోండి. సింగిల్ కలర్ సింగిల్ డిజైన్ అనమాట. సో కాబట్టే మనకి ప్రైజింగ్ అనేది ఆ ప్రైజ్ అనేది వచ్చింది. ఇంకేమైనా డౌట్స్ ఉంటే వాట్సాప్లో నాకు మెసేజ్ చేయండి, తప్పకుండా అయితే చెప్తానండి. అలాగే వచ్చి మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియో లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఎవరికన్నా కూడాను ఈ శారీస్ నీడ్ మీకు లేకపోయినా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి నీడ్ ఉంటే వాళ్ళకి తప్పకుండా మన వీడియోని అయితే షేర్ చేయండి. ఇవాళ కలెక్షన్ అయితే ఇదేనండి. మళ్ళీ సరికొత్త కలెక్షన్స్తో మిమ్మల్ని కలుస్తూనే ఉంటాను. ఉంటాను, నమస్తే, బాయ్.